తండ్రి కల. ఒక చిన్న గ్రామం. హరీష్ అనే రైతు తన కొడుకు రవిని చదువులో గొప్ప స్థానంలో చూడాలని కలగంటాడు. పొలంలో కష్టపడి కొంత డబ్బు సేకరించి రవికి పుస్తకాలు కొనిపెడతాడు. రవికి 10 సంవత్సరాలు. పాత స్కూల్ బ్యాగ్, పాత యూనిఫామ్, కానీ ఆశలు మాత్రం పెద్దవి. స్కూల్లో కొందరు పిల్లలు నవ్వినా రవి వెనక్కి తగ్గడు. ఎందుకంటే తండ్రి చెప్పే మాటలే రవికి పెద్ద బలం. చదువు నీ జీవితాన్ని మార్చుతుంది బాబు అని తన తండ్రి తనకు చెప్పిన మాటలు తనకెంతో స్ఫూర్తిదాయకం. రాత్రి మేడపై పడుకుని చుక్కలు చూస్తూ రవి తండ్రి కలను ఎలా నిజం చేయాలి అని తలుచుకుంటూ ఉంటాడు. కానీ పల్లెలో వర్షం పడడం లేదు, పొలం పండడం లేదు, అప్పులు పెరుగుతున్నాయి. తండ్రి కల నిజమవుతుందా? తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.